అందరికీ నమస్కారం. నా పేరు doctor K T C Paparayudu, psychologist, motivational speaker and trainer, career guidance counsellor, life coach and business coach. ఈరోజు ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలైన శుభ సందర్భంలో మీ అందరికీ కేటీసీ తరపున ఒక చిన్న విన్నపం. ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మీ ఇంటర్మీడియట్ ఫలితాలు వచ్చాయి. కొంతమంది ఆనందంగా ఉంటారు, కొంతమంది ఆలోచనలో మునిగి తేలుతూ ఉంటారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఫలితాలు కేవలం ఒక సంఖ్య మాత్రమే. అది మీ కష్టము, లక్ష్యము, భవిష్యత్తును పూర్తిగా నిర్వచించలేదు. మీకోసం ఒక మాట చెప్తాను చూడండి. మార్కులు మీ సామర్థ్యానికి పరిమితి కాదు. మీరు ఎంత ఎదగాలో, ఎంత దూరం వెళ్ళాలో నిర్ణయించేది శక్తి మీరు తీసుకునే నిర్ణయాల్లో, మీరు చేసే కృషిలో మరియు మీ కృషిలో మాత్రమే ఉంది. కానీ ఫలితంలో మాత్రం ఏమాత్రం ఉండదు. మంచి మార్కులు వచ్చిన వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు, చేసుకోండి. కానీ అదే సమయంలో మీ లక్ష్యాన్ని మాత్రం మరవకండి. అది మొదటి విజయమే కానీ చివరి విజయం కాదు. తక్కువ మార్కులు లేదా ఫెయిల్ అయిన వారు మీ ఫలితాలు ఓటమి కాదు, మీ ఒక వేకప్ కాల్ మాత్రమే అని మీరు ఊహించుకోండి. మీరు కోల్పోయిందేమీ లేదు, మీరు ఎదగాల్సిన అవకాశమే ముందుంది. నమ్మకం ఉంటే మార్గం కనిపిస్తుంది. విజయం అన్నది ఒక్కరోజు మిరాకిల్ కాదు. రోజు చేసే కృషి, రోజు మీరు చూపే పట్టుదల, ఆత్మవిశ్వాసం, మీ ఇదే మీ విజయానికి పునాది. గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా మొట్టమొదటగా ఫస్ట్ స్టార్టింగ్లో అందరూ ఓడిపోయిన వాళ్ళే. కాబట్టి ఓ వేరే వాళ్ళు కానీ మీరు కూడా ఆగకూడదు, మీరు కూడా ఆగకండి. మీరు చేసే ప్రయత్నమే మిమ్మల్ని విజేతగా మారుస్తుంది. ఈరోజు ఏమైందో కాదు, మీరు రేపు ఏం చేయబోతున్నారో అదే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఇప్పటి నుంచే కొత్త ప్రయాణం మొదలు పెట్టండి. మీ లక్ష్యం వైపు నడవండి. ధైర్యంగా, విశ్వాసంతో, క్రమశిక్షణతో మీరు సాధించగలరు. మీ భవిష్యత్తుకు మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, ఆత్మ ఆత్మ హత్య అనేది మహాపాపం. ఇంటర్మీడియట్ మార్కులు తక్కువ వచ్చాయనో లేదా ఫెయిల్ అయినాదనో ఆత్మహత్య జోలికి ఏమాత్రము పోకూడదని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీ ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులందరికీ కూడా ఫార్వర్డ్ చేసి మీ వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని పెంపొందించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇట్లు ఎల్లప్పుడూ మీ విజయాన్ని ఆకాంక్షించే doctor K T C Paparayudu. Thank you, thank you so very much.